ఇప్పుడు మనం యోగ దర్శనం గురించి మాట్లాడుకుందాం. వేదాలలో ఉండేటువంటి జ్ఞానం మొత్తాన్ని 6 రకాల దృష్టికోణాల్లో లేదా దర్శనాల రూపంలో చెప్పబడినవి. ఒకటి సాంఖ్య దర్శనం, రెండోది యోగ దర్శనం, మూడోది న్యాయ దర్శనం, నాలుగోది వైశేషిక దర్శనం, ఐదోది మీమాంసా దర్శనం, ఆరోది వేదాంత దర్శనం. అంటే టైం సీక్వెన్స్లో కూడా అన్నిటికంటే ప్రాచీనమైనది సాంఖ్య దర్శనం. కపిల మహర్షి అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి సాంఖ్య దర్శనాన్ని, సాంఖ్య సూత్రాలని రచించడం జరిగింది. ఆ తర్వాత యోగ దర్శనం అనేది పతంజలి మహర్షి యోగ సూత్రాల కింద చెప్పడం జరిగింది. ఆ తర్వాత గౌతమ మహర్షి న్యాయ సూత్రాలను చెప్పడం జరిగింది న్యాయ దర్శనం కింద. ఆ తర్వాత కణాద మహర్షి వైశేషిక సూత్రాలను చెప్పడం జరిగింది. ఫిజిక్స్ యాంగిల్లో నేను ఒక పుస్తకం కూడా రాసాను దాని మీద, ఫిజిక్స్ ఆఫ్ వైశేషిక అని. తర్వాత మీమాంసా దర్శనం, జైమిని మీమాంసా సూత్రాలు ఉన్నాయి, వ్యాసుడి డైరెక్ట్ శిష్యుడు జైమిని. తర్వాత వేదాంత దర్శన బ్రహ్మసూత్రాలు బాదరాయణుడు అనేటువంటి వ్యాసుడు రాసినటువంటి బ్రహ్మసూత్రాలు వేదాంత దర్శనం, అంటే ఉపనిషత్తుల యొక్క సారాంశం. సో ఈ 6 దర్శనాల్లో మనం ఈరోజు యోగ దర్శనం గురించి మాట్లాడుకుందాం. యోగ చిత్తవృత్తి నిరోధ అని యోగం అంటే ఏంటో పతంజలి మహర్షి నిర్వచించడం జరిగింది. మనస్సుని శాంతపరచడమే యోగ దర్శనం. అంటే ఏమవుతుంది? మనస్సు శాంతి అయితే ఏమవుతుంది? శాంతి కాకపోతే ఏమవుతుంది? శాంతి కాకపోతే ఏమవుతుందో మనకి క్లియర్గా కనపడుతున్నాం. టీవీ ఆన్ చేయగానే ఇరాన్లో ఏం జరుగుతుందో, ఇజ్రాయెల్లో ఏం జరుగుతుందో, అమెరికాలో ఏం జరుగుతుందో, యుక్రెయిన్లో ఏం జరుగుతుందో, రష్యాలో ఏం జరుగుతుందో మన కళ్ళకు కనపడే ఉంటుంది. సర్వనాశనం అయ్యే పరిస్థితులు, వరల్డ్ వార్ 3, మూడవ ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితులు కూడా మనల్ని బెదిరిస్తున్నాయి. సో మనస్సు శాంతిగా లేకపోతే జరిగేది ఇది. మనస్సు శాంతిగా ఉంటే ఏం జరుగుతుంది? మన మహర్షులు ఏం చేశారు? మీరు శివుడు ఏం చేస్తున్నాడు? శివుడు మీరు ఏం చేస్తున్నాడండి? శివుడు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటాడు శాంతిగా, ఆనందంగా. అట్లాగే మీరు ఏ గొప్ప వ్యక్తిని తీసుకున్నా, బుద్ధుడిని తీసుకోండి, ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటాడు. మీరు లేదా జైన్స్ తీసుకున్నా కూడా, మహావీరుడు తీసుకున్నా ఆయన కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాడు. సో మీరు గురునానక్ చూసినా కూడా ఆయన ఆల్మోస్ట్ కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాడు. అది మనస్సు శాంతపడినటువంటి పరిస్థితి. ఈ రెండిట్లో ఏది మనకి ఉపయోగకరమైందని ఆలోచిస్తే, కనీసం ఈ మనస్సు శాంతి పడ్డప్పుడు ఎటువంటి యుద్ధ ప్రక్రియలు, నాశనాలు జరగవు. ఎందుకంటే యుద్ధం అనేది ముందు మనస్సులో మొదలై తర్వాత బయటకు వస్తుంది. ఈ యుద్ధాలు చేసే వాళ్ళందరికీ వాళ్ళ మనస్సులో ఎటువంటి శాంతి లేదు.
ఒకవేళ వచ్చే అవకాశం కూడా లేకుండా వాళ్ళు యుద్ధాలు చేసి నాశనం వాళ్ళకే కాదు ఇతరులందరికీ కూడా శాంతి లేకుండా చేస్తున్నారు. సో శాంతి లేనప్పుడు సౌఖ్యం ఎక్కడి నుంచి వచ్చింది? త్యాగరాజ కృతోటి ఉంది, శాంతం లేక సౌఖ్యం లేదు. మీకు సుఖం ఉండదు. సుఖశాంతులు రెండు ఒకదానికొకటి కలిసి ఉంటాయి. మీకు సుఖమే లేకపోతే శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? శాంతి లేకపోతే సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? సో శాంతి ఉన్నప్పుడే సుఖం వస్తుంది. సుఖం లేకుండా జీవించడం, దుఃఖంతో జీవించడం గొప్పతనమా? అన్ని రకాల దుఃఖాలు. అందుకే సాంఖ్య దర్శనంలో కపిల మహర్షి త్రివిధ దుఃఖ నివృత్తి అత్యంత పురుషార్థ అని ఒక సూత్రం చెప్పాడు. మొట్టమొదటి సూత్రం. దుఃఖం మూడు రకాలు ఉందండి. ఈ మూడు రకాల దుఃఖాలని అధిగమించడమే మానవుడి పురుషార్థము అని చెప్పాడు. దుఃఖం అనేది ఉందని మనకు తెలుసు. దుఃఖం ఎన్ని రకాలంటే మూడు రకాలు అన్నాడు. ఏమిటంటే ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక. ఆది భౌతికం అంటే ఫిజికల్, అంటే నొప్పులు, ఆకళ్ళు, రోగాలు, ఇవన్నీ ఆది భౌతికమైనటువంటి దుఃఖాలు. ఆది దైవికమైనటువంటి దుఃఖాలు అంటే ఈ ఎర్త్క్వేక్లు, ఈ సైక్లోన్లు, ఈ తుఫాన్లు, ఇట్లాంటివన్నీ ఆది దైవికమైన దైవీ శక్తుల వల్ల వచ్చేటువంటి దుఃఖాలు. ఇవి రెండూ లేకుండా కూడా ఉంటే ఒకవేళ, అంటే ఇవాళ పొద్దున్న లేచి చూసాము, ఇవాళ ఏ తుఫాను లేదు, ఎర్త్క్వేక్ లేదు, తర్వాత మనకి ఒంట్లో ఏ బాధ లేదు, ఏ నొప్పి లేదు, ఏ రోగం లేదు, ఏ హాస్పిటల్ లేదు, ఏ మందు లేదు, అలా కనుక ఉండగలిగితే మిగిలింది మూడో దుఃఖం మటుకు అది మీ లోపలే ఉంటుంది. అది ఆధ్యాత్మిక దుఃఖం. అంటే లోపల వచ్చేటువంటి ఆవేశ కావేశాలు, అహంకార మమకారాలు, రాగ ద్వేషాలు, కామక్రోధాలు, ఇవన్నీ పెచ్చు పెరిగిపోయిన కొద్దీ మనశ్శాంతి అనేది అస్సలు సాధ్యం కాదు. లోపల కొత్త కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు. ఇప్పుడు చూడండి, ఇరాన్కి, అమెరికాకి, ఇజ్రాయెల్కి ఏమిటి పోట్లాడా? ఆ న్యూక్లియర్ బాంబు తయారు చేయకూడదని వీళ్ళు చేయాలని, వాళ్ళు చేయకుండా ఉంటామనే అన్నారు మొదట్లో. వాళ్ళు చేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారని. ఇది ఒక విధమైనటువంటి భ్రాంతి. ఆ న్యూక్లియర్ బాంబు ఎవరైతే చేశారో వాళ్ళు పెట్టి సాధించింది ఏంటి? ఇంతవరకు ఏమీ లేదు. కొన్ని వేల బాంబులు అమెరికాలో ఉన్నాయి, కొన్ని వేల బాంబులు రష్యాలో ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు వాటితో? అవి అక్కడ పెట్టున్నాయి అంతే. అది ఇప్పుడు ఇరాన్ కూడా నేను చేస్తానని మొదలెడితే ఏం చేస్తుంది తర్వాత? ఎందుకంటే ఒక్కళ్ళు ఒక్కసారి వేస్తే మొత్తం నాశనం అయిపోతుంది. కొన్ని సెకండ్లలో మొత్తం భూమండలం కూడా నాశనం అయిపోయే పరిస్థితి ఉంది. అంతకంటే 100 రెట్లు ఎక్కువ బాంబులు రెడీగా ఉన్నాయి. మీరు కొత్త బాంబులు చేసి ఏం చేస్తారు? సో ఇది ఒక విధమైనటువంటి భ్రమ, భ్రాంతి. భ్రమల్లో ఉండటం వల్ల మనస్సు శాంతి లేకపోవటం. అందుకే పతంజలి మహర్షి యోగ దర్శనంలో మనస్సును ఎట్లా శాంతిపరచాలనే దాని మీదే మొత్తం శాస్త్రం, యోగశాస్త్రం మొత్తం, యోగ దర్శనం, యోగ సూత్రాలు అన్నీ కూడా దాని మీద ఉన్నాయి.
ఎందుకయ్యా ఏమవుతుంది మనస్సు శాంతి పడితే అంటే, మనస్సు ఆగిపోతే, మనస్సు శాంతిగా ఉంటే తదా ద్రష్టు స్వరూపే అవస్థానం అన్నాడు. అప్పుడు మటుకు నీలో నువ్వు ఉండిపోతావు అన్నాడు. మరి ఏంటంటే మిగిలినప్పుడు నేను నాలో నేను ఉండనా అంటే నీలో నువ్వు ఉండవు. మరి దేంట్లో ఉంటావంటే వృత్తి సారూప్యం ఇతరత్ర. మిగిలిన టైమ్స్లో నీ చిత్తవృత్తులు అంటే మైండ్లో ఏం అనిపిస్తే అదే నువ్వు అనుకుంటున్నావు. ఇదిగో వీడు ఫలానా వాడు నాకు శత్రువు అనుకుంటే నువ్వు అదే శత్రుత్వంతోనే ఉంటావు. నేను ఫలానా ఆధార్ నెంబర్, నేను ఆధార్ నెంబర్, నేను ఆధార్ నెంబర్ అనుకుంటే నువ్వు ఆధార్ నెంబర్గానే ఉంటావు. లేదు నేను ఫలానా ఉద్యోగం డెసిగ్నేషన్ ఫలానా, నేను డైరెక్టర్ జనరల్ అంటే డైరెక్టర్ జనరల్, ఇవన్నీ కూడా చిత్తవృత్తులు మట్టుకే, ఏవి శాశ్వతం కాదు. ఏ ఉద్యోగం, ఏ పదవి, ఏ డబ్బు, ఏ అధికారం కూడా శాశ్వతంగా ఉండదు. మీకు అది బాగా తెలుసు. మొన్నటి వరకు విర్రవీగి ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు కూడా మర్నాడు ఎందుకు పనికిరాకుండా మూల పడుకు కూర్చుని ఉంటారు. సో అట్లాగే ఈ ప్రపంచంలో ఏది మనం అహంకారంతో, మమకారంతో, రాగద్వేషాలతో, కామక్రోధాలతో సాధిద్దామని మనం ప్రయత్నం చేస్తుంటామో అవన్నీ కూడా తాత్కాలికములు, మన భ్రమకి లోబడి ఉన్నవి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది అనుకున్నారు అనుకోండి. ఐస్ క్రీమ్ తింటే మొదలెడితే ఫస్ట్ టైం తిన్నప్పుడు బాగుంటుంది. అదే ఇంకొక రెండో ఐస్ క్రీమ్ తినండి అని అప్పుడు ఇస్తే ఐస్ క్రీమ్ వాడు రెండోది కూడా మీరు కష్టపడి తినొచ్చు. మూడో తిను, నాలుగో తిను, ఐదో తిను అని చెప్పి కాంపిటీషన్ పెడితే ఎన్ని ఐస్ క్రీమ్ తినగలరు మీరు? నాకు వద్దు మహాప్రభు అని పారిపోయే పరిస్థితి వస్తుంది. అట్లాగే ప్రతిదీ కూడా ఈ ప్రపంచంలో భ్రమతో ఉన్నటువంటి విషయం, అది ఏది నిజం కాదు. అట్లా పైకి అట్లా అనిపిస్తుంది. పైన పటారం లోన లటారం అని, దూరపు కొండల నునుము అని. ఒక చోట ఉద్యోగం చేసే వ్యక్తి ఆ ఒక్క చోట తప్ప వేరే చోట్ల ఉద్యోగాలన్నీ బాగున్నాయి అనుకుంటాడు. యాక్చువల్గా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఇంకా భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఆ విషయం వీడికి తెలియదు. సో అట్లాగే ఇప్పుడు భార్య, భర్త, కొడుకులు, తండ్రి వీళ్ళంతా నాకున్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు బాగలేరు, ఇంకోళ్ళు ఎవరో బాగున్నారు అనుకునేట్లయితే ఆ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఎంత భయంకరంగా ఉందో అర్థమవుతుంది. సో ఇదంతా అజ్ఞానం వల్ల, భ్రమల వల్ల వస్తున్నది. కాబట్టి దేని మీద పరిగెత్తకుండా, వెంపర్లాడకుండా తనలో తాను శాంతిగా ఉండిపోవటమే యోగము అని చెప్పి పతంజలి మహర్షి డెఫినేషన్, డిక్లరేషన్ ఇచ్చాడు. తదా ద్రష్టు స్వరూపే అవస్థానం, నీ స్వరూపంలో నువ్వు ఉంటావు. లేకపోతే ఈ మైండ్ చూపించేటువంటి మాయలో పడి కొట్టుకుపోతుంటావు. వృత్తి సారూప్యం ఇతరత్ర. ఇది ఆ స్వరూపం అంటే ఏమిటి, నేననేది ఎవరు అనే ప్రశ్న వచ్చినప్పుడు పతంజలి మహర్షి సమాధానం చెప్పలేదు. కానీ ఉపనిషత్తుల్లో ఒక మహావాక్యం చెప్పబడింది. అదేంటది? అయమాత్మా బ్రహ్మ.
ఈ ఆత్మ అంటే నేను అనేటువంటి తత్వము, బ్రహ్మం అంటే భగవంతుడు. అంటే నువ్వెవరో కాదు, నువ్వు భగవంతుడివి, భగవంతుడి అంశవి. అంటే నేను అనేటువంటి తత్వము మనస్సు కనుక నిలిపేస్తే, మనస్సు శాంతి పడితే, తనలో తాను ఉండిపోతే ఆ ఆత్మతత్వం పరమాత్మయే. అంటే అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. నేనే అన్ని ఆత్మలుగా ఉన్నాను అని చెప్పాడు. అంటే పరమాత్మలో ఒక అంశ, ఒక భాగం ఈ జీవాత్మ. అంత గొప్పదైనటువంటి నీ ఆత్మతత్వాన్ని నువ్వు తెలుసుకోకుండా మాయలో భ్రమలో కొట్టుకుపోయేటట్టు చేస్తున్న మూలకారణం ఎవరు? మనస్సు, చిత్తము అన్నారు. దాన్ని నిలిపేయటం ఎలాగా, దాని ఆటలు కట్టడం ఎట్లాగా, దాన్ని తోక ఆడిచి చేయటం ఎట్లాగా అనేది ఈ యోగ దర్శనం యొక్క ఉద్దేశ్యము, ప్రయోజనము, లక్ష్యము.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.